అండి నమస్కారం రైతు సోదరులందరికీ ముందుగా K.B.N Agriculture యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం మిరపలో మిరప పెట్టి యాభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు, నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు కావస్తుంది. మిరపలో ఏం స్ప్రే చేయాలి, నాలుగో స్ప్రే కానీ ఐదో స్ప్రే కానీ ఏం చేయాలి, చెట్టు ముడత ప్రభావం అనేది ఎక్కువగా ఉంది, రైతులకి వర్షాలు కూడా అధికంగా పడుతున్నాయి, దాని గురించి అయితే మాట్లాడుకుందాం. ముందుగా నేను పెట్టే ప్రతి ఒక్క మీడియో వీడియో మీ దగ్గర రావాలి అంటే K.B.N Agriculture యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. Thank you అండి. ఈరోజు మనం వీడియోలోకి వెళ్తే మిరప పెట్టి నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల వరకు కావస్తుంది. కొన్ని చోట్ల బ్యాడిగి రకం కానీ, త్రీ థర్టీ ఫోర్ కానీ, డబల్ ఫైవ్ త్రీ వన్ కానీ, ఏ రక తేజ రకాలు కానీ కొన్ని కొన్ని పొలాల్లో అయితే ముడతనే చాలా ప్రభావం ఎక్కువగా ఉంది. కొన్ని ఇంకో రెండో ప్రభావం ఉందండి, దాని గురించి మళ్ళీ మాట్లాడితే ఇది అయిపోతే ఓకే. ఈ ముడత అనేది మీకు చాలా ప్రభావం అనేది ఎక్కువగా ఉంది. ఈ ముడత అనేది క్లీన్గా రావాలి అంటే ముందు మనం ముందు స్ప్రే మనం ముందు మనం ముందు చెప్పినట్టుగా ఫస్ట్ ఫస్ట్ డోస్లో ఇథియాన్ కానీ ఫాస్మేట్ స్ప్రే చేసాము. సెకండ్ తాజ్లాక్ అగ్రోమిన్ అగ్రోమిన్ మ్యాక్స్ స్ప్రే చేసాము. థర్డ్ థర్డ్ స్ప్రే అనేది ఎక్సోడస్ ప్రగాసిస్ అనేది స్ప్రే, ఎక్సోడస్ బయోస్పార్క్ లేదా ఎక్సోడస్ ప్రగాసిస్ అనేది స్ప్రే చేసాము, దాని డైఫెథ్రాన్ టెక్నికల్. అలాగే ఈ ముడత, ఈ పై ముడత, ఇప్పుడున్న ముడత పై ముడత కానివ్వండి, కింది ముడత కానివ్వండి, ఆ చెట్టు పెరగడం కానివ్వండి, మీరు మీరు ఒకే ఒక్కటి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేనేది ధనుకా వాళ్ళది డిసైడ్ అండి. మీకు ఫోటోలో కనిపిస్తుంది ధనుకా వాళ్ళది డిసైడ్. ఈ డిసైడ్తో కాంబినేషన్గా మీరు పోలీస్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ డిసైడ్ కాంబినేషన్గా పోలీస్ కానివ్వండి, ఒమైట్ కానివ్వండి, అలాగే వడినేస్తం అగ్రికల్చర్ అని అన్న అన్న సజెస్ట్ చేశాడు అకిరాన్ అనేది. ఆ అకిరాన్ కూడా స్ప్రే స్ప్రే చేసుకుంటే నేను స్ప్రే చేశాను అకిరాన్. రిజల్ట్ అనేది మీరు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. డిసైడ్ ప్లస్ అకిరాన్ నేను స్ప్రే చేశాను. అకిరాన్ దొరకని వాళ్ళు, నేను ఆదోన్లో తెచ్చుకున్నాను అకిరాన్. అకిరాన్ దొరకని వాళ్ళు డిసైడ్ ప్లస్ పోలీస్ మీ ఏరియాలో దొరకకుంటే డిసైడ్ పోలీస్ అనేది మీకు ఫోటోలో కనిపిస్తున్నట్టుగా డిసైడ్ అనేది పోలీస్ అనేది స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఈ డిసైడ్ పోలీస్ అనేది స్ప్రే చేస్తే మీకు మీకు ఆ డిస్ ఆ డిసైడ్ ధనుక కంపెనీ వాళ్ళదండి. డైఫెథరన్ ఫార్టీ పర్సెంట్ ఉంటుంది అండ్ గ్రాన్యువల్స్ రూపంలో ఉంటుందండి. గ్రాన్యువల్స్ అంటే గుళికల రూపంలో ఉంటుంది. నెక్స్ట్ అనేది ఈ ఐదు రోజుల తర్వాత మీకు రిజల్ట్ అనేది ఆటోమేటిక్గా మీ చెట్టు ముడత క్లీన్గా కానీ, పై ముడత కింది ముడత చెట్టు బుట్టాకారంలో రావడానికి చాలా తోడ్పడుతుందండి. ఈ డిసైడ్ ప్లస్ అకిరా అనుకుంటే మీకు న్యాచురల్ గ్రోత్ ఉంటుంది. ఆ ముడత అనేది క్లీన్ అయిపోతుంది. ముడత అనేది ఇంకా ఏ విధ ఏ మాత్రం ఉండదు మీకు. దయచేసి డిసైడ్ ప్లస్ అకిరాన్ ధనుక వాళ్ళది డిసైడ్ ప్లస్ అకిరాన్ మీకు ఫోటోలో కనిపిస్తుంది, అది చూసి స్ప్రే చేసుకోండి. అలాగే నా పొలంలో ముడత అనేది తక్కువగా ఉంది, రెండో విభాగానికి మాట్లాడుతున్నా ఇప్పుడు. నా పొలంలో ముడత అనేది తక్కువగా ఉంది, నా నా మొక్క అనేది పెరగాలి, న్యాచురల్గా గ్రోత్ ఉండాలి, తొందరగా టైం అయిపోతుంది, పెరగాలి. పె పెరిగితే ముందు కాయ అనేది తొందరగా పడుతుందనే రైతులు కొంతమంది అడగడం జరుగుతుంది. మొక్క పెరగాలనే అనే దాని గురించి మాట్లాడితే మీరు ఎఫ్ఎంసి వారి బెనీవియా అండి. ఈ ఎఫ్ఎంసి వారి బెనీవియా కనుక కొట్టుకుంటే మీకు రిజల్ట్ ఇప్పుడు కనబడదు. ఎందుకంటే మీకు రేపు పొద్దున్న చెట్టు కాయ పట్టేటప్పుడు కానీ, కాయ సైజు కానీ, కాయ పట్టే విధానం కానీ ఆ బెనీవియా కొట్టిన చెట్టు వేరే రకంగా ఉంటుందండి. మీకు ఫోటోలో కనిపిస్తుంది బెనీవియా. ఖచ్చితంగా మీరు బెనీవియా అనేది కొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ నలభై ఐదు రోజుల నుంచి అరవై రోజుల మధ్యలో ఒక స్ప్రే కొట్టుకుని అరవై ఐదు రోజుల నుంచి డెబ్బై ఐదు రోజుల మనకు ఇంకొక స్ప్రే ఇంకొకసారి కొట్టుకుంటే చెట్టు అనేది బలంగా ఉండి ముడత అనేది ఏం లేకుండా లైట్ ముడత ఉన్నా పోతుంది చెట్టుకు. దీనికి ఏంటంటే బెనీవియాకి చెట్టు బుట్టాకారంలో సైడ్ బ్రాంచెస్ కానీ ఏమన్నా ముడత ఉండి క్లీన్గా అయిపోతుందండి. మీకు అదే నేను చెప్తున్నా కదా, మీకు బెనీవియా బెనీవియా రిజల్ట్ అనేది ఇప్పుడు కనిపించింది మీకు. రేపు పొద్దున్న చెట్టు కాయ కనిపించాడు. బెనీవియా చాలా ఎక్సలెంట్గా పనిచేసింది. రిజల్ట్ రైతులతో ఆల్రెడీ కొట్టించాను. మీకు రిజల్ట్ అనేది బెనీవియా కొట్టిన రిజల్ట్ అనేది నెక్స్ట్ వీడియోలో నీకు పోస్ట్ చేస్తాను నేను. ఓకే, ఈ బెనీవియా కొట్టుకోండి. ఫస్ట్ ముడత ఎక్కువగా ఉన్న వాళ్ళు డిసైడ్ ప్లస్ పోలీస్ కొట్టుకోండి, డిసైడ్ ప్లస్ ఒమైటు, డిసైడ్ ప్లస్ అకిరాన్, ఈ మూడిట్లో ఏ కాంబినేషన్ అయినా కొట్టుకోండి. సెకండ్ వాళ్ళు బెనీవియా అనేది ఖచ్చితంగా కొట్టుకోవాల్సి ఉంటుంది. ఈ బెనీవియా ద్వారా మీకు బెనీవియా అనేది బుట్ట చెట్టు సైడ్ బ్రాంచెస్ కానివ్వండి, చెట్టు వేగంగా పెరగడం కానివ్వండి, చెట్టు న్యాచురల్గా గ్రోత్ ప్లస్ చెట్టు కావాల్సిన ప్రోటీన్స్ అన్నీ అందించడానికి ఎఫ్ఎంసీ కంపెనీ వారి బెనీవియా అనేది ఖచ్చితంగా కొట్టుకోవాల్సి ఉంటుంది. ఇదండి ఈరోజు రెండు వీడియోలో. నీ నేను మీకు నెక్స్ట్ వీడియోలో ఈ రిజల్ట్ అనేది డిసైడ్ కొట్టిన రిజల్ట్, బెనీవియా కొట్టిన రిజల్ట్ అనేది పోస్ట్ చేయడం జరుగుతుంది. రైతులందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే కింద నేను ఇంకా ముందు ముందు వీడియోలు పెట్ పెట్టాలి, మీకు సపోర్ట్ చేయాలి, మీ సపోర్ట్ నాకు కావాలి. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.